ఇప్పుడు అంటే ఇంకొక దీంట్లో కూడా దేవుణ్ణి పూజిస్తే నీ కర్మ నుంచి కొంతవరకు విముక్తి చేస్తాడు, దేవుడు కూడా నీ కర్మను కాపాడలేడు అనేది ఒక ఉంది సార్. అయితే నువ్వు దేవుణ్ణి పూజించి దేవుణ్ణి నమ్మడం వల్ల నీకు పెద్ద యాక్సిడెంట్ అయ్యేది ఉంటుంది. చిన్న దేవుణ్ణి బాగా చేసే పరిహారాలు చేసినా దేవుణ్ణి పూజించినా దాని నుంచి పెద్ద యాక్సిడెంట్ దగ్గర చిన్న యాక్సిడెంట్ అయ్యి నిన్ను సేవ్ చేస్తాడు. కర్మ నుంచి తప్ కర్మను పూర్తిగా తొలగించలేడు దేవుడు, బట్ కర్మ నుంచి నేను విముక్తి కొంతవరకు తీవ్రత తగ్గించే అవకాశం ఉంటుంది అంటారు. అది ఎంతవరకు అది?
ఇప్పుడు రైట్, పూజిస్తే, దేవుణ్ణి పూజ చేస్తే, లేదంటే దేవుణ్ణి ప్రార్థిస్తే, నమాజ్ చేస్తేను, అంటే దేవుడికి అనుకూలమైనది ఏదో చేస్తే దేవుడు నీ కర్మని కొంత తగ్గిస్తాడు. అంటే నీ యొక్క కర్మఫలం, నెగిటివ్ కర్మఫలం, not positive, negative కర్మఫలాన్ని తగ్గిస్తాడు. ఇప్పుడు మీరు ఒక తప్పు చేశారు అనుకుందాం, నేరం చేశారు. నేరం చేసిన తర్వాత జడ్జి దగ్గరికి వెళ్ళారు, కోర్టుకు తీసుకెళ్లారు. ఆ జడ్జి మీకు శిక్ష వేస్తాడు. ఆ శిక్షించే జడ్జిని బాగా పూజిస్తే, పొగిడితే, లేకపోతే అతను ప్రార్థన చేస్తే అతను మీ శిక్ష తగ్గించారనుకోండి. మీరు ఒక పేపర్కో దేనికో స్టేట్మెంట్ ఇచ్చారు, గవర్నమెంట్ కూడా చెప్పారు, అందరికీ చెప్పారు, నేను ఆయన్ని పూజించానయ్యా, నా నేరం తగ్గించాడు అంటే ఆ జడ్జి నెక్స్ట్ ఏమవుతాడు? రిమూవ్ చేయబడతాడు కదా.
హ్మ్.
ఆ జడ్జి నేరస్తుడు అవుతాడు.
అవును.
ఆ జడ్జి ఉద్యోగం పోతుంది. అవసరమైతే జడ్జిని కూడా మళ్ళీ అరెస్ట్ చేసి జడ్జిని కూడా జైల్లో పెడతారు.
హ్మ్.
ఎందుకు? జడ్జి నేరం చేశాడు, తనను పొగిడిన వాడికి శిక్ష తక్కువ వేశాడు.
హ్మ్.
అంటే దేవుడు నేరం చేస్తాడా?
చేయడు.
ఆలోచించండి. దేవుడు ఏమన్నా ఫూలా? దేవుణ్ణి పొగిడేసేస్తేనో, దేవుడికి నీకు దేవుడా నీకు ఇది ఇచ్చేస్తాను మొక్కుకుంటేనో, దేవుడు మనకు వచ్చేటువంటి లంచం పుచ్చుకొని మన నుంచి దేవుడు మనకి మనం చేసిన తప్పుల్ని క్షమించేస్తాడా?
చేయడు.
అలా చేస్తే దేవుడి లక్షణమే కాదు కదా. అంటే దేవుడికి నువ్వేమి ఇవ్వగలవు? దేవుడికి అవసరమా? దేవుడిది కానిది నీ దగ్గర ఏముంది?
ఏమి లేదు.
ప్రతిదీ దేవుడిచ్చిందే. ఇప్పుడు సపోజ్ నేను కౌన్సిలింగ్ ఇస్తాను, ఎంతో డబ్బు మీరు ఇస్తారు. అలా కాకుండా నేను నా కౌన్సిలింగ్ అంతా రికార్డ్ చేసి తిరిగి నాకు వినిపించేసి, సార్ మీ ఫీజు అయిపోయిందంటే ఎట్లా? లేదా మీ డబ్బులు ఇచ్చింది మీ డబ్బులు మళ్ళీ రిఫండ్ చేసేసి కౌన్సిలింగ్ అయిపోయిందమ్మంటే ఎట్లా? అంటే నాది కాందేదో మీరు ఇవ్వాలి నాకు, మీది కాందేదో నేను ఇవ్వాలి, అప్పుడే ట్రాన్సాక్షన్ అవుతుంది.
హ్మ్.
ఇప్పుడు గాడ్ అనే కాన్సెప్ట్ ప్రకారం తీసుకుంటే ఆ వ్యక్తికి ఉన్న ప్రతిదీ కూడా దేవుడే కదా, దేవుడిచ్చిందే కదా.
హ్మ్.
దాన్ని మళ్ళీ తిరిగి దేవుడు తీసుకుని టెస్ట్ చేసి వీడు తిరిగి ఇచ్చాడు కాబట్టి సంతృప్తి పొందిపోయి నువ్వు చేసిన పాపాలను క్షమిస్తే దేవుడి లక్షణం ఎట్లా అవుతుంది?
ఎట్టి పరిస్థితిలో ఒకవేళ గాడ్ ఎగ్జిస్ట్ అయి ఉన్నట్లయితే మీరు ఎన్ని పూజలు చేసినా, ఎన్ని వ్రతాలు చేసినా, ఎన్ని నమాజులు చేసినా, ఎన్ని ప్రార్థనలు చేసినా, యాగాలు చేసినా, హోమాలు చేసినా, ఏమి చేసినా దేవుడు కర్మ నుంచి, ఒకవేళ కర్మ సిద్ధాంతం ఉంటే లాజికల్లీ దాని నుంచి తప్పించడు. తప్పిస్తే అతను దేవుడే కాదు, రైట్? ఒకవేళ నేను ఎవరినో హత్య చేశాను, హత్య చేసి దేవుడిని బాగా పొగుడుతున్నాను, అప్పుడు నాకు హత్య కాకుండా నాకేదో చిన్న యాక్సిడెంట్తో కాలుతో దెబ్బ తగిలి వచ్చింది అంటే అక్కడ నష్టం మరి ఎవరు పూడ్చాలి కదా? సో కాబట్టి గాడ్ అనే కాన్సెప్ట్ ప్రకారం దేవుడికి మనం ఏదో నమ్మి పూజ చేస్తే మనకి పాపాలు తగ్గించేవాడైతే అతను దేవుడే కాదు. అండ్ ఇతర దేశాల వాళ్ళు, ఇతర మతస్థులు కనీసం ఈ దేవుణ్ణి ఏమి పూజించటం లేదు, తలచట్లేదు, తెలియట్లేదు, మరి వాళ్ళందరి పాపాలు అలా ఉంటాయా? నాస్తికులో ఇంకొకరో ఇంకొకరో అసలు ఈ దేవుడి గురించే తెలియని వాళ్ళ పాపాల్ని అలాగే ఉంచి దేవుడి గురించి తెలిసిన వాళ్ళ యొక్క దాన్ని ఎందుకు తను శిక్షిస్తాడు? కాకపోతే ఇలా చేస్తే కొంత గిల్ట్ నుంచి బయటపడతారు అని చెప్పి కొంత అలా ఉండొచ్చు. అండ్ ఇలా చేయటంలో, రిచువల్స్ చేయటంలో మన మీడియేటర్స్ ఎవరైతే ఉంటారో, పాస్టర్లు, పూజారులు, ముల్లాలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి కొంత బిజినెస్ నడుస్తుంది. ఆలయాలు ఏవైతే ఉంటాయో ప్రార్థనాలయాలు, గుడి, మసీదు, లేకపోతే చర్చి, లేకపోతే మరొకటి గురుద్వారాలు, ఏవైతే దేవుడికి మనిషికి అది ఏ మతంలో అయినా ఉన్న మధ్యలో ఉన్నటువంటి కేంద్రాలు ఉన్నాయి కదా, ఆ కేంద్రాలకు ఎక్కువ మంది వచ్చినప్పుడు వాళ్ళకి బిజినెస్ నడుస్తుంది. దాంట్లో కొంతమంది దాని ద్వారా అక్కడ వచ్చిన డబ్బుతో కూడా మంచి చేస్తుండొచ్చు, కాదనట్లేదు. కానీ అల్టిమేట్గా ఈ పూజలు, ప్రార్థనలు, నమాజులు, హోమాలు ఇవి చేసినంత మాత్రాన ఒకవేళ కర్మ సిద్ధాంతం ఉన్నట్లయితే ఆ కర్మని దేవుడు తీసేయడు. తీసేస్తే దేవుడు కాదు, ఆ లక్షణం దెయ్యం లక్షణం అవుతుంది, చెడు లక్షణం అవుతుంది, రైట్? కాబట్టి అది పచ్చి అబద్ధం. ఒకవేళ కర్మ సిద్ధాంతం ఉండి మీరు చేసేది మీకు పాపాలకు తగ్గట్టుగా శిక్ష పడుతుంటే ఏ పూజ చేసినా మీరు తప్పించుకోలేరు, రైట్?
ఇప్పుడు నరదృష్టి.